ఏం మీ పప్ప నిన్నే ముట్టుకోవాలనా? రిక్కీని ముట్టుకోకూడదా మీ పప్ప?
మన రిక్కీ రా.
పప్ప రిక్కీని ముట్టుకోకూడదా? నిన్ను మాత్రమే ప్యాంపరింగ్ చేయాలనా? నిన్ను మాత్రమే ప్యాంపరింగ్ చేయాలనా మీ పప్ప?
లేదు, గుడ్ బాయ్ కదా.
అబ్బా.
మ్యాక్స్ గుడ్ బాయ్.
అబ్బా అబ్బా.
Max good.
అమ్మా, అమ్మా.
Good boy Max.
Ricky good boy.
Maxi good boy.
Ricky good boy.
Maxi good boy.
Ricky good boy.
Friend, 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 friend.
నేను ముట్టుకున్నా.
ఎదగున్నా కొడకా?
Ricky good boy, Ricky good boy, Ricky good boy.
No Max, no Max.
Ricky good boy.
Max, no. Max good boy. Max good boy. No, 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 no.
నా హ్యాండ్ ఉందనండి, నా హ్యాండ్ పెట్టి చేస్తాను. Ricky good boy, Ricky good boy. కుళ్ళు నా కొడుకును. రిక్కీ గుడ్ బాయ్ అంటే చూడు దానికి కోపము. Ricky good boy, Ricky good boy, Ricky good boy, Ricky good boy. Sit, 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 Ricky, sit, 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 sit అంటే sit. Good, good, good. Ricky good boy.
Friend కదా, ఫ్రెండ్ కదా రిక్కీ, మన ఫ్రెండ్ కదా, ఫ్రెండ్. ఏయ్ కదా, అతి చేయకూడదు అంతా. బొమ్మను అతి చేయొద్దు.